నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు కాటిగర్ హరి గారు ఉన్నారు, వాస్తు సామ్రాట్ విభూషణ్. నమస్తే సార్. సార్, ఇల్లుకి ఇల్లాలు ఎంత ఇంపార్టెంటో ఆ ఇల్లాలుకి కిచెన్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఎక్కడ ఏం చేసినా పర్లేదు, కానీ ఒంటింట్లో ఎవరన్నా కొంచెం అటు ఇటు ఏమన్నా చేశారంటే కనుక మా ఆడవాళ్ళకి ఓసిడి లెవెల్స్ ఓ రేంజ్లో లేచిపోతాయి.
100%.
సో అలాంటప్పుడు అఫ్ కోర్స్ ఇంట్లో అందరికీ కూడా ఇంపార్టెంట్, అదే అందరూ బాగుండాలి, ఎనర్జెటిక్గా బయటికి వెళ్ళి పని చేయాలి అన్న ఒంటిల్లు చాలా ఇంపార్టెంట్. సో దీనికి సంబంధించి కొన్ని వాస్తు డౌట్స్ ఉన్నాయి సార్ నాకు. ముఖ్యంగా వంట చేసే ప్లాట్ఫామ్ దగ్గర ఏం చెప్తూ ఉంటారంటే ఈ కలర్స్ ఉండకూడదు, ప్లాట్ఫామ్ ఆ కలర్ ఉండకూడదు, ఉంటే దానివల్ల ఆ వండే అన్నంకి కానీ అగ్నిదేవుడు, అగ్ని కదా మెయిన్ అక్కడ ఉండేది, సో దానివల్ల ఎఫెక్ట్ ఉండి హెల్త్ ఇష్యూస్ కానీ ఫుడ్ సరిగ్గా ఉండకపోవడం కానీ లేకపోతే ఏదైనా ఇంకా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది అని అంటూ ఉంటారు. ఇంకోటి ఆ ప్లాట్ఫామ్ సైజ్ దగ్గర కూడా ఆ ప్లాట్ఫామ్ ఎంతవరకు ఉండాలి, షింక్ ఎంత ఉండాలి, ఇలాంటి డౌట్స్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ డౌట్స్ క్లియర్ చేయండి సార్.
సో ఫస్ట్ ఒక డౌట్ చెప్పండి.
ఫస్ట్ డౌట్, ప్లాట్ఫామ్ ఏ కలర్స్ లో ఉండాలి?
ప్లాట్ఫామ్ అనేది ఏ కలర్స్ అయినా ఉండొచ్చు, ఉండొచ్చు, బట్ కండిషన్ కావాలి.
ఏ కలర్ అయినా
కండిషన్ ఏంటంటే ఒక ఇల్లు మీరు ఎలా కట్టారనేది ఇంపార్టెంట్. నేను ఒక ఎగ్జాంపుల్ మాట్లాడతాను.
ఓకే,
ఒక టెంపుల్లో ప్రసాదం వండారు, ఒక ఫుడ్ చేశారు, అది ఎవరు తిన్నా ప్రసాదం కిందకి తీసుకోగలుగుతున్నారు. మీరు మీ ఇంట్లో ఫుడ్ అదే వండి అదే టెంపుల్లో మీరు పూజ చేసినా లేకపోతే నైవేద్యంగా పెట్టినా అది ప్రసాదం కిందకి 50% కూడా పని చేస్తో లేదో గ్యారంటీ లేదు. రీజన్ ఏముండొచ్చు అంటే మీ ఇల్లు ఎలా కట్టారు, టెంపుల్ ఎలా కట్టారు. నేను ఒక సింపుల్ ఒక మాట చెప్తాను. మీకు ఎన్నో మెంటల్ టెన్షన్స్ ఉన్నాయి, మీరు డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళి ఒక్క 10 నిమిషాలు కూర్చోండి, మీకేమనిపిస్తుంది?
కొంచెం రిలీఫ్ వస్తుంది, ఏదో ఒక పాజిటివ్ ఎనర్జీతో పాజిటివ్ గా అయిపోతాం.
రైట్. ఎందుకు అక్కడ ఉంది, ఎందుకు మీ ఇంట్లో లేదు?
టెంపుల్ అంటే చాలా శక్తి, ఎనర్జీ ఇస్తారు, ఐడల్స్ ఉంటాయి, అందరూ పాజిటివ్ గా. ఇప్పుడు మీరు నా గురించి అంటే I mean personal గా మాట్లాడితే మనం వెళ్ళేటప్పుడు ఒక ఆలోచనతో వెళ్ళాం, గుడికి వెళ్ళగానే ఆ ఎన్విరాన్మెంట్ కి తగ్గట్టు మనం మనలో పాజిటివిటీ వచ్చింది.
రైట్, కరెక్ట్. సో టెంపుల్లో ఆ ఎనర్జీ ఎందుకు జనరేట్ అవుతుందనేది ఎవరు కూడా పరిశోధన చేయరు. నేను టెంపుల్ ఆర్కిటెక్ట్ నేర్చుకున్నాను అండ్ బిల్డింగ్ ఆర్కిటెక్ట్ నేర్చుకున్నాను, రెండు నాకు ఐడియా ఉన్నాయి. టెంపుల్ ఎలా నిర్మిస్తారు, ఆ ఐడల్కి సంబంధించిన కొలత ఎలా తీసుకుంటారు, దాని లోపల గర్భగుడికి సంబంధించిన కొలతలు ఎలా తీసుకుంటారు, దాని పొడవు ఎంత, వెడల్పు ఎంత, దాని యొక్క కొలతలు మొత్తం ఎలా సెట్ చేస్తారు, ఒక టెంపుల్ నిర్మించడం ఎలా చేస్తారు, ఇవన్నీ నాకు తెలుసు, నేను ఆల్రెడీ నేర్చుకున్నాను. అయితే ప్రతి దానికి ఆ స్వామివారి నక్షత్రము, ఆ ఊరి యొక్క నక్షత్రము, కర్త యొక్క నక్షత్రం, ఎవరైతే ఖర్చు పెడుతున్నారో వీళ్ళ నక్షత్రాలు తీసుకొని అక్కడ గుడి నిర్మాణానికి సంబంధించిన కొలతను నిర్ణయించి ఆ గుడి నిర్మాణం చేస్తారు. అలాంటి ప్లేస్ మొత్తం ఊరికి సంబంధించిన నక్షత్రంతో సెట్ చేసినప్పుడు ఆ ఊరి లోపల ఉన్న ఎవ్వరు వచ్చి అక్కడ కూర్చున్నా వాళ్ళకి ప్రశాంతం అనిపిస్తుంది. పర్టికులర్గా కొలతలు ఉంటాయి. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు దక్షిణ భారతదేశం మొత్తం తిరిగినప్పుడు ఒక టెంపుల్ చూసి, ఇది కరెక్ట్ చేయలేదు, ఈ విగ్రహం కొంచెం బాగాలేదు, ఇది కొంచెం తేడాలు ఉన్నాయి, ఈ చేయి తేడా ఉంది అని మీ మనసుకు ఈ రోజు వరకు అనిపించిందా? పోనీ ఎవరైనా అట్లాంటి మాట చెప్పారు?
లేదు సార్.
ఎంత అక్యురేట్గా చేస్తారంట, అబ్బా ఏం శిల్పులు ఉండే మన దగ్గర, ఎంత సూపర్గా చేస్తారు అని మాట్లాడుతున్నాం కదా. అది ఎందుకు అంటే అప్పుడు వర్క్ మీద ప్రేమ ఉండేది, ఇప్పుడు వర్క్ మీద డబ్బు ప్రేమ ఉంది. అంటే ఫటాఫట్ చేయాలి, మాకు డబ్బులు వచ్చేసేయాలి, అది కాదు. టెంపుల్ నిర్మించేటప్పుడు ఈ నక్షత్రాల ప్రకారం పొడవెంత, వెడల్పెంత, వాటికి ఎలాంటి నక్షత్రాలతో ఎలాంటి కొలత ప్రమాణాలతో తీసుకోవాలనేది కండిషన్స్ ఉంటాయి. అదే కండిషన్స్ మనం ఇంటి లోపల ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఒక ఇల్లు దేవాలయం యొక్క స్వరూపంలాగానే తయారైనప్పుడు ఆ ఇంటి లోపల మీరు ఏ కలర్ వేసుకున్న ప్రాబ్లం.
ఓకే.
అంటే కలర్కి సంబంధించి ఇదంతా ఎందుకు చెప్పానంటే, కలర్ అని మాట్లాడినప్పుడు ఒక జనరల్ హౌస్ కట్టుకున్నాం, ఏదో ఒక ఇల్లు అంటే ఇల్లు కట్టుకున్నాం, అలాంటి దాంట్లో మీరు కలర్ ఇంపాక్ట్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. అప్పుడు న్యూట్రల్ కలర్, వైట్ కలర్ తీసేసుకుని అన్నిటికంటే టాప్. బ్లాక్ కలర్ అనేది వాటర్కి సంబంధించింది కాబట్టి వద్దంట. అగ్నిస్థానం కాబట్టి అగ్నిస్థానంలో ఎప్పుడూ వేడి ఉండాలి కాబట్టి ఆ వేడి దాంట్లో మీరు ఇట్లాంటి బ్లాక్ పెట్టినప్పుడు బ్లాక్ అనేది వాటర్ని సూచిస్తుంది కాబట్టి ఈ రెండు పడకపోవడం వల్ల ఆ ఇంటి లోపల ఎప్పుడు మనస్పర్ధలు ఉంటాయి అనేది ఇక్కడ కండిషన్. కాబట్టి కొన్ని కలర్స్ కొన్ని ఇంపాక్ట్ చేస్తాయి అనేది పాయింట్.
ఓకే.
బట్ ఏ క్షణమైతే మనం దేవాలయం అని మాట్లాడుతున్నాం, మనుష్య ఆలయం మీరు కట్టుకొని చూడండి. మీ ఇంటికి ఎవరైనా వస్తే గుర్తుపెట్టుకోండి, ఇది అందరి ముందు కూడా చెప్తున్నా, దేవాలయానికి మనం ఎప్పుడు వెళ్ళాలంటే మన ఇంటి లోపల సమస్య ఉంటే మనం వెళ్తున్నాం జనరల్గా. సో ఎప్పుడు వెళ్ళాలి అంటే మన ఇంటి లోపల శక్తి లేనప్పుడు మనం వెళ్ళాలి. ఏ క్షణమైతే మీరు ఒరిజినల్ స్థాపత్య వేదంలో చెప్పబడిన కొన్ని నియమాల ప్రకారం మీ ఇంటి నిర్మాణం మీరు చేస్తారో, పొడవెంత వెడల్పెంత కరెక్ట్ ప్రమాణాల ప్రకారం నవగ్రహాల ఇల్లు అంటాం. అంటే 9 గళ్ళు లాగా 9 రూమ్స్ లాగా చేసి ఏ క్షణమైతే మీరు ఇల్లు కడతారో అలాంటి ఇంటి లోపల మీరు కాదు మీకు తెలిసిన వాళ్ళు ఎవ్వరు వచ్చినా వాళ్ళ మనస్సులతో సహా అక్కడ క్యూర్ అయిపోతుంది. హెల్త్ రెమెడీస్తో పాటు పనిచేస్తుంది.
అదే అంటూ ఉంటాం, కొంతమంది ఇంటికి వెళ్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అని అనుకుంటాం.
ఎస్, అది దేవాలయం, ఇది మనుష్య ఆలయం. సో ఈ ఆలయంలో ఉన్న వ్యక్తులు ప్రపంచంలో ఏ టెంపుల్లో కాలు పెట్టాల్సిన పని లేదు, not required. మీకు సమస్య ఉంటేనే ఎక్కడికన్నా వెళ్తారా, సమస్య లేకపోతే వెళ్తారా?
అఫ్‌కోర్స్ అంతే.
మీరు కోర్టుకి వెళ్ళాలండి, మీకు సమస్య ఉంటే పోతారా, ఊరికే పోయి వస్తుంటారా?
సమస్య ఉంటేనే కదా!
అంతే. సో మీకు మీ ఇల్లు నిజంగా ఒక దేవాలయం లాగా ఉండి మీ పిల్లలు కానీ, మీ భర్త కానీ, అత్తామామలు, తల్లిదండ్రులు, మీ అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరూ ప్రేమగా ఉంటే అసలు మీకు ఏదైనా ఆలోచన వస్తుందా? అందరూ కలిసిమెలిసిగా ప్రశాంతంగా ఉండిపోతుంది, ఏ ఆలోచన ఉండదు, అందరూ హ్యాపీయెస్ట్ లైఫ్. ఎప్పుడైతే ఆమె నాకు ఇట్లా చెప్పింది, నాకు చాలా మెంటల్ టెన్షన్, నాకు పోయి ఆ దేవుడి కన్నా ఎవరికి చెప్పుకుంటాం, ఆ దేవుడి కన్నా చెప్పుకుందామని అడిగింది.
అవును.
అలాంటి ఇంటి నిర్మాణం చేసినప్పుడు మీరు చెప్పి ఇంకా కిచెన్లోకి వెళ్దామా?
సూపర్.
చాలా
ఇంకా కిచెన్‌లోకి అంటే వెళ్ళాలి సార్ డెఫినిట్‌గా.